సార్ దయచేసి ఈ వీడియో పూర్తిగా చూడండి సార్. ఈ ల్యాండ్ వచ్చేలోపు గ్రీన్ ఫీల్డ్ హైవే ఆనుకొని ఉన్నదండి. గ్రీన్ ఫీల్డ్ హైవే ఆనుకొని ఉన్నది. ఈ ల్యాండ్ గ్రీన్ ఫీల్డ్ హైవే ఆనుకొని ఉన్నది. దయచేసి ఈ వీడియో పూర్తిగా చూడండి. పక్కా రిజిస్ట్రేషన్ ల్యాండ్, పక్కా రిజిస్ట్రేషన్ ల్యాండ్. మీకు ఈ ల్యాండ్ మీద బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. మీరు ఈ ల్యాండ్ కొన్న తర్వాత పాసు పుస్తకాలు ఉన్నాయి, ఆన్లైన్ ఎక్కువ ఉన్నది. వీళ్ళు ఈ ల్యాండ్ కొన్న ల్యాండే, పక్క రిజిస్ట్రేషను, డాక్యుమెంట్ క్లియరు, డాక్యుమెంట్ ఉంది, డాక్యు డాక్యుమెంట్ ఉంది, పాసు పుస్తకాలు ఉన్నాయి. డాక్యుమెంట్ పరంగా అయితే ఎటువంటి ఇబ్బంది ఏం లేదు. డైరెక్ట్గా మీరు రిజిస్ట్రేషన్ చేయించుకోవచ్చు. సో నాలుగు ఎకరాల ఇరవై మూడు సెంట్లు ఒకటే బిట్టు, గ్రీన్ ఫీల్డ్ హైవే ఆనుకొని ఉన్నది. పక్కా రిజిస్ట్రేషన్ ల్యాండ్ ఇది. ఈ ల్యాండ్ వచ్చేలోపు పక్కా రిజిస్ట్రేషన్ ల్యాండ్ సార్. పాసు పుస్తకాలు ఉన్నాయి, డాక్యుమెంట్ ఉంది, ఆన్లైన్ ఎక్కువ ఉన్నాయి. డాక్యుమెంట్ పరంగా అయితే ఎటువంటి ఇబ్బంది లేదు. ఇది కనిపిస్తుంది కదా గ్రీన్ గ్రీన్ ఫీల్డ్ హైవే ఇది. అంటే టోటల్గా మొత్తం ఈ గ్రీన్ ఫీల్డ్ హైవే వచ్చేలోపు ఆరు లైన్లు అండి, సిక్స్ లైన్స్. ఈ సిక్స్ లైన్స్లో అటు లెఫ్ట్ వచ్చేలోపు రెండు రెండు line service road, right side వచ్చేలోపు సర్వీస్ లైను రెండు లైను. టోటల్గా మొత్తం వచ్చేలోపు ఎనిమిది వెహికల్స్ ఒకేసారి వెళ్ళటానికి ఇచ్చిన గ్రీన్ ఫీల్డ్ హైవే రోడ్డు ఇది. ఓకే సార్. సో ఈ గ్రీన్ ఫీల్డ్ హైవే ఆనుకొని ఉన్నది నాలుగు ఎకరాల ఇరవై మూడు సెంట్లు, పక్కా రిజిస్ట్రేషను, డాక్యుమెంట్ క్లియర్. ఈ ల్యాండ్ మీరు కొన్న తర్వాత ఈ ల్యాండ్ మీద మీకు బ్యాంక్ లోన్ వస్తుంది. దయచేసి ఈ వీడియో పూర్తిగా చూడండి, నేను చెప్పేది మొత్తం వినండి సార్. ఈ ల్యాండ్ కొనే ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో, ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేయండి. షేర్ చేసి సుబ్రహ్మణ్యం గారు I'm interested, నాకు ఈ ల్యాండ్ కావాలి, మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయండి. ఇదే నా వాట్సాప్ నెంబర్, ఇదే నా కాంటాక్ట్ నెంబర్. దయచేసి మీరు టైం వేస్ట్ చేసుకోవద్దు, నన్ను టైం వేస్ట్ చేయొద్దు, నేను చాలా బిజీగా ఉంటాను. ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత మీరు ల్యాండ్ కొనాలా లేదా మీరు డిసైడ్ చేసుకోండి. ఈ ల్యాండ్ లే ఈ ల్యాండ్ మీరు చూడాలా లేదా మీరు డిసైడ్ చేసుకోండి. వీడికి వచ్చిన తర్వాత చూద్దాము, చేద్దాము, నేను మళ్ళీ ఇంటికి వెళ్ళి మాట్లాడతాను అనే మాటలు మీరు నాకు చెప్పొద్దు. నేను ఈ వీడియోలో ఎలాగున్నదో, నేను చెప్పేది ఎలాగున్నదో సేమ్ మీరు ల్యాండ్ విజిట్ చేసిన తర్వాత కూడా సేమ్ యాజ్ టు అలాగనే ఉంటుంది. కనిపిస్తుంది కదా సార్ ల్యాండ్, ఇది కనిపిస్తుంది కదా. ఈ గ్రీన్ ఫీల్డ్ హైవే ఆనుకో నుంచి అక్కడ కనిపిస్తుంది కదా మీకు తాటి చెట్లు, తాటి చెట్ల వరకు ల్యాండ్. నాలుగు ఎకరాల ఇరవై మూడు సెంట్లు గ్రీన్ ఫీల్డ్ హైవే ఆనుకొని ఉన్నది ఈ ల్యాండ్. పక్కా రిజిస్ట్రేషను, డాక్యుమెంట్ క్లియర్. ఈ ల్యాండ్లో వచ్చేలోపు బోరు లేదు. ఓకే సార్, కరెంట్ ఉన్నది, బోరు అన్నీ ఫెసిలిటీగా ఉంటే మీకు ఎకరము ఇరవై లక్షల రూపాయలంటే కళ్ళు మూసుకు కొనేవాళ్ళు చాలామంది ఉన్నారు.
So green first of all green field highway ఆనుకొని ఉన్నది. ఇప్పుడు ఆల్రెడీ కేంద్ర ప్రభుత్వము రెండు వేల ఇరవై ఆరుకి కంప్లీట్ అని చెప్పేసి అన్వేషణ చేసింది, అది అందరికీ తెలిసిన విషయమే. సో ఈ రెండు వేల ఇరవై ఆరుకి కంప్లీట్ అయిందంటే ఎకరము ఈ గ్రీన్ ఫీల్డ్ హైవేకి యాభై లక్షలన్న ఆశ్చర్యం లేదు. ఒకప్పుడు గుంటూరు టు విజయవాడ రోడ్ ఎటు ఉంది, చెన్నై టు గుంటూరు రోడ్ ఎలా ఉన్నది, సూర్యాపేట టు హైదరాబాద్ రోడ్ ఒకప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు రేట్లు ఎలా ఉన్నాయి. సో దాన్ని మించిన రోడ్లు ఇది. గ్రీన్ ఫీల్డ్ హైవే అంటే తెలుసు కదండి మీకు. ఆ రోడ్లు చులుపై నేషనల్ హైవే, ఇది గ్రీన్ ఫీల్డ్ హైవే. ల్యాండ్ చులుపు ఇదండి. సర్వీస్ రోడ్డు ఆనుకొని వస్తుంది. గ్రీన్ ఫీల్డ్ హైవే సర్వీస్ road అది కనిపిస్తుంది కదా, నేను పైన ఉన్నాను, కింద రోడ్డు సర్వీస్ రోడ్డు అది. దయచేసి స్పష్టంగా క్లియర్గా చూడండి, ఇది సర్వీస్ రోడ్. ఈ సర్వీస్ రోడ్డు ఆనుకొని వస్తుంది ల్యాండ్ ఇదండి. ఇక్కడి నుంచి తాటి చెట్లు కనిపిస్తుంది కదా, తాటి చెట్లు తాటి చెట్ల వరకు నాలుగు ఎకరాల ఇరవై మూడు సెంట్లు ఒకటే బిట్టు, పక్కా రిజిస్ట్రేషను. ఈ ల్యాండ్ కొనే ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో, ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేయండి. ఇదే నా వాట్సాప్ నెంబర్, ఇదే నా కాంటాక్ట్ నెంబర్. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు, ప్లీజ్ సబ్స్క్రైబ్. సో అలాగనే ఈ ల్యాండ్ ఏ జిల్లా వస్తుంది, ఏ మండలం వస్తుంది, ఏ విలేజ్ వస్తుంది, టోటల్ ఎవ్రీథింగ్ మొత్తం చెప్తాను. దయచేసి వీడియో పూర్తిగా చూడండి. మీరు హండ్రెడ్ పర్సెంట్ ల్యాండ్ కొనటానికి రండి, టైంపాస్ కోసం రాబాగండి. టైంపాస్ కోసం నా దగ్గరికి రావద్దు సార్. చాలామంది ఉన్నారు, వేరే వాళ్ళు ఉన్నారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళండి, వాళ్ళు మీకు చూపిస్తారు. నేను మటుకు చూపించలేను, నాకు అంత ఓపిక లేదు, అంత టైము లేదు. మీకు హండ్రెడ్ పర్సెంట్ తీసుకునే ఇంట్రెస్ట్ ఉంటేనే రాండి, లేకపోతే రాబాగండి. Number one point. Number two చూలుపు మీరు వచ్చారంటే హండ్రెడ్ పర్సెంట్ మీరు టోకెన్ పెట్టుకోవాలా, వన్ ల్యాక్ టోకెన్ పెట్టుకోవాలా, నాలుగు రోజులు మూడు రోజులు వన్ బై ఫోర్త్ అగ్రిమెంట్ పెట్టుకోవాలా. One by one by fourth agreement చేయించుకున్న తర్వాత నలభై ఐదు రోజుల నెల రోజుల అనేది మీరు వాళ్ళు అండర్స్టాండ్. రైతులు డైరెక్ట్ మీద కూర్చొని పెడతాం. సో మీరు టోకెన్ పెట్టేటప్పుడు పాస్ పుస్తకాలు ఇస్తాము, డైరెక్ట్గా పాస్ ఈ ల్యాండ్కి సంబంధించి పాస్ పుస్తకాలు ఇస్తాము. మీరు డైరెక్ట్గా సబ్ రిజిస్టార్ ఆఫీస్ కాడికి వెళ్ళండి. సబ్ రిజిస్టార్ ఆఫీస్ కాడికి వెళ్ళి అక్కడ రైటర్లు ఉంటారు, రైటర్లు వెరిఫికేషన్ చేసుకోండి. అంతా ఓకే అని అనుకున్న తర్వాతనే రైతుకు మనం అమౌంట్, టోకెన్ అమౌంట్ అనేది వన్ ల్యాక్ అమౌంట్ మనం ఇస్తాం. హండ్రెడ్ పర్సెంట్ అన్నీ క్లియర్గా ఉన్నాయి. కాకపోతే మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. మనం ఏం చూడకుండా, కొందరు అంటారు ఏం చూడకుండా లక్ష రూపాయలు ఎలా ఇస్తారు సుబ్రహ్మణ్యం గారని. మీరు ఏం చూడాల్సిన అవసరం లేదు కాదు, అన్నీ చూడండి. ఓకే, మీరు ఆన్లైన్లో చెక్ చేసుకోండి. సబ్ రిజిస్టర్ ఆఫీస్ కాడికి వెళ్ళేసేసి ఈ ల్యాండ్ మేము కొంటున్నాం సార్, ఇది ఇది వాల్యూ గవర్నమెంట్ వాల్యుయేషన్ ఎంత ఉంది మీరు ఎంక్వైరీ చేయండి, రిజిస్ట్రేషన్ ఖర్చు ఎంత అవుతుందో చూడండి, అన్నీ ఆన్లైన్ చూడండి. అన్నీ వెరిఫికేషన్ చేసుకున్న తర్వాత మీకు ఓకే అని అనుకున్న తర్వాతనే మీరు లక్ష రూపాయలు అనేది టోకెన్ పెట్టాలి అక్కడ. ఇవన్నీ క్లియర్ హండ్రెడ్ పర్సెంట్ క్లియర్గా ఉన్నాయి కాబట్టి మేము చెప్తున్నాము, లేకపోతే చెప్పం కదా. నేను అసలు టైం వేస్ట్ చేసుకోను, ఒకరిని టైం వేస్ట్ నేను చేయను, నేను చాలా బిజీగా ఉంటాను, నన్ను మీరు అర్థం చేసుకోగలరు ఫస్ట్ ఆఫ్ ఆల్. సో అలాగనే ప్రతి ఒక్కటి కూడా నేను పిన్ టు పిన్ క్లారిటీ చెప్తాను. నేను కొందరు ఏం చేస్తారంటే వచ్చిన తర్వాత మళ్ళీ వస్తాం సుబ్రహ్మణ్యం గారు చూద్దాము, ఇంకా వేరే ల్యాండ్లు ఉన్నాయా, నేను మీరు వస్తే ఈ ఒక్క ల్యాండ్ కోసమే రాండి, మా దగ్గర పదహారు ల్యాండ్లు లేవు, ఈ ఒక్క ల్యాండ్ కోసమే రాండి. ఈ ఒక్క ల్యాండు నేను వీడియోలో ఎలాగుందో వీడియోలో ఎలా చూపించాను సేమ్ యాజ్ టు ల్యాండ్. అక్కడికి వచ్చిన తర్వాత మారేది ఏమి ఉండదు, నేను చెప్పేది మారేది ఏమి ఉండదు. నేను చెప్పేది మీరు వీడియో చూసేది రెండు same to same as to ఒకటేలాగా ఉంటాయి. సో దయచేసి మీరు టైం వేస్ట్ చేసుకోవద్దు, నన్ను టైం వేస్ట్ చేయొద్దు. నేను చాలా బిజీగా ఉంటాను. నాలుగు ఎకరాల ఇరవై మూడు సెంట్లు పక్కా రిజిస్ట్రేషన్. ఒక ఎకరం వచ్చేలోపు పన్నెండు లక్షల రూపాయలు, పన్నెండు లక్షల రూపాయలు ఫైనల్ రేటు. మళ్ళీ ఆడికి వచ్చిన తర్వాత సుబ్రహ్మణ్యం గారు పదకొండుకి ఇస్తారా, పదిన్నరకి ఇస్తారా, పదకొండున్నరకి ఇస్తారా మీరు అడగొద్దు. ఎందుకంటే ఈ ల్యాండ్ ఓనర్ రైతు చెప్తున్నాడు, నేను చెప్పడం కాదు. ల్యాండ్ ఓనర్ ఏమంటున్నాడు అంటే సుబ్రహ్మణ్యం గారు పన్నెండు లక్షలకు వస్తే నా దగ్గర తీసుకురండి, లేకపోతే తీసుకురాబాగండి. ఎందుకు ఎంతోమంది వస్తుంటుంటారు, పదకొండుకి ఇస్తావా, పదకొండున్నరకి ఇస్తావా, అన్ని ఊరగా టైం వేస్ట్, వాళ్ళకి టైం వేస్ట్, మనకి టైం వేస్ట్. పన్నెండు లక్షలు ఫైనల్ రేటు, వస్తే తీసుకొని రండి, లేకపోతే తీసుకురాబాగండి. ఆయన డైరెక్ట్గా ఫైట్ చేసినట్టు నాతో మాట్లాడారు. సో అందువలన నేను చెప్తున్నాను, హండ్రెడ్ పర్సెంట్ మీరు తీసుకునే ఇంట్రెస్ట్ ఉంటేనే రాండి, లేకపోతే రాబాగండి సార్. ఈ ల్యాండ్ ఎక్కడ వస్తుంది? ఈ ల్యాండ్ ఎక్కడ వస్తుంది? ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లా కనిగిరి నియోజకవర్గం, కనిగిరి సిటీ నుండి ముప్పై కిలోమీటర్ ఈ ల్యాండ్ దగ్గరికి. Number one point. Number two, C S Puram అంటే చంద్రశేఖరపురం మండలం. కనిగిరి నుంచి మనం సిఎస్పురం వెళ్ళే రోడ్లో సిఎస్పురం మండలం నుండి, మండల హెడ్ క్వార్టర్ నుండి ఈ ల్యాండ్కి ఏడు కిలోమీటర్లు. పామూరు నుండి ఈ ల్యాండ్ దగ్గరికి ఇరవై ఏడు కిలోమీటర్లు. కనిగిరి నుండి సిఎస్పురం మనం వెళుతూ ఉంటే, కనిగిరి నుండి సిఎస్పురం మనం వెళుతుంటే పామూరికి సిఎస్పురానికి ఏడు కిలోమీటర్ యువతల పామూరు పాము సిఎస్పురం నుండి కనిగిరి వచ్చే రూట్లో, సిఎస్పురం నుంచి కని కనిగిరి వెళ్ళే రూట్లో ఏడు కిలోమీటర్ దాటిన తర్వాత తార్ రోడ్ నుంచి ఏడు కిలోమీటర్ వెళ్ళిన తర్వాత అక్కడిని అక్కడి నుంచి ఒకటిన్నర కిలోమీటరు ఇక్కడికి వెళ్ళాలి, ఈ గ్రీన్ ఫీల్డ్ హైవే దగ్గరికి వెళ్ళాలి. ఈ ఒకటిన్నర కిలోమీటర్ కూడా మట్టి రోడ్డు, డైరెక్ట్ కార్ సేలోకి వెళ్తుంది. ఒక ఒక రూట్ ఉంది, ఇంకో రూట్ కూడా ఉంది. మీరు అక్కడికి వెళ్తే రెండు రూట్లు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మనకు ఆ రూట్లు అన్నీ పక్కన పెట్టండి సార్. మనకు వచ్చేలోపు ఏంటంటే ఈ land first of all green field highway ఆనుకొని ఉన్నది, గ్రీన్ ఫీల్డ్ హైవే ఆనుకొని ఉన్నది, పక్కా రిజిస్ట్రేషన్. అసైన్మెంట్ ల్యాండ్, ఇంకొక ల్యాండ్ ఇంకో ల్యాండ్ కాదు ఇది, పక్కా రిజిస్ట్రేషన్ ల్యాండ్. వీళ్ళు కొన్నది, వీళ్ళు కొన్న ల్యాండ్. ఈ ల్యాండ్ ఆన్లైన్లో ఉంది, పాస్ పుస్తకాలు ఉన్నాయి, డాక్యుమెంట్ క్లియర్ ఉన్నది, డాక్యుమెంట్ పరంగా ఎటువంటి ఇబ్బంది ఏం లేదు. ఈ ల్యాండ్ కొనే ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో, ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేయండి. షేర్ చేసి సుబ్రహ్మణ్యం గారు I'm interested, నాకు ఈ ల్యాండ్ కావాలి, మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయండి. దయచేసి హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే రాండి, లేకపోతే రాబాగండి. వచ్చేటప్పుడు హండ్రెడ్ పర్సెంట్ మీరు వచ్చారంటే టోకెన్ పెట్టుకొని వెళ్ళాలి.
లక్ష రూపాయలు టోకెన్ పెట్టుకొని పోవాలి. నాలుగు రోజులు, మూడు రోజుల తర్వాత, వారం తర్వాతను వన్ బై ఫోర్త్ అగ్రిమెంట్ చేయించుకోవాలా. నెల రోజుల ఫార్టీ ఫైవ్ డేస్ అనేది రైతుకు మిమ్మల్ని అండర్స్టాండ్ బట్టి అగ్రిమెంట్ చేయించుకోవాలి, రిజిస్ట్రేషన్ తర్వాత చేయించుకోవాలా. Okay, so please subscribe. Next వీడియోలో కలుద్దాం. Thank you, thank you very much. Please subscribe.